భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ సర్కిల్లో ఉన్న రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు SV Mohan Reddy, Kurnool mayor BY Ramaiah, Aluru MLA Virupaksha, YSRCP కార్పొరేటర్లు, నాయకులు మరియు కార్యకర్తలు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షలు మాట్లాడుతూ, మన దేశానికి ఒక ప్రత్యేకమైన రాజ్యాంగం కావాలని అంబేద్కర్ లాంటి మహానుభావులు కృషి చేసి రాజ్యాంగాన్ని తీసుకువచ్చారన్నారు. రాజ్యాంగం ఆమోదించబడి నేటికి 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ దినోత్సవ వేడుకలను జరుపుకోవడం చాలా గర్వకారణమన్నారు. అనంతరం రాజ్యాంగ దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, నగర మేయర్ బివై రామయ్య, ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షలు మాట్లాడారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో తయారైనటువంటి రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు వజ్రోత్సవం జరుపుకునేటువంటి సందర్భం ఇది. ఈరోజు భారతదేశంలో ప్రతి పౌరునికి సమానమైనటువంటి హక్కులు, అధికారాలు, భద్రత కల్పించడానికి ఈరోజు ఆ రాజ్యాంగం రచించినారు. ఈరోజు ప్రతి మానవునికి కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా భద్రత అలాగే అవకాశాలు కల్పించి ఈరోజు భిన్న సంస్కృతులు, భిన్న భాషలు ఉన్నటువంటి ఇంత పెద్ద భారతదేశం ఈరోజు ఐక్యంగా ఉండి ఒక ప్రపంచ దేశాలలోనే ఒక గుర్తింపు వచ్చిందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి మన రాజ్యాంగం ఒక గొప్పతనం. అటువంటి గొప్ప రాజ్యాంగం ఉన్నటువంటి భారతదేశంలో ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి ఆయన పక్కకు పోయి ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి రాజ్యాంగం నడుస్తూ ఉంది, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు అమలు చేస్తూ ఉన్నారు. అందరినీ సోషల్ మీడియాలో ఉండేటోళ్ళ మీద ఒక్కొక్కరి మీద 10 కేసులు, 15 కేసులు, విశాఖపట్నం, అనంతపూర్, కర్నూలు ఎట్లంటే అట్లా ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగాన్ని వాళ్ళకు నచ్చినట్టు చేసుకొని ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆత్మ క్షోభించేలాగా ఈరోజు కూటమి ప్రభుత్వము ఈరోజు ఇంత దారుణంగా డిపార్ట్మెంట్ను వాడుకొని రాజ్యాంగ స్ఫూర్తినే దెబ్బతీసేలాగా వాళ్ళు ముందరికి పోతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడే అంబేద్కర్ గారు వీళ్ళకి ఇప్పటి నుంచైనా మంచి బుద్ధి కల్పించాలి, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేసే బుద్ధి కల్పించాలని అంబేద్కర్ గారు చూడాలి.
ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించిన తర్వాత ఆమోదించినటువంటి దినం 75 సంవత్సరాలు వజ్రోత్సవం జరుపుకునేటువంటి పరిస్థితి.
ఇది ప్రపంచం లేకల్లా గొప్ప ప్రజాస్వామ్య దేశం. ఇంతటి పెద్ద దేశానికి ఆయన అంటే రాజ్యాంగం ఎలా ఉండాలి, సామాన్యమైనటువంటి ప్రజల కానుంచి మొదలు పెట్టుకొని ఉన్నతమైన వాళ్ళ వరకు సామాజిక భద్రత, ఆర్థిక భద్రత ఇవన్నీ కూడా అంటే సమాన అవకాశాలు రావాలి, అట్టడుగు వాళ్ళు కూడా ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఆయన ఆశించి రచించినాడో ఇవాళ దాని ప్రకారమే నడుస్తుంది. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నుంచి వాళ్ళు పబ్లిసిటీ ఇచ్చి ఫ్లెక్సీలు పెట్టి ఇది రెడ్ బుక్ రాజ్యాంగము, ఇది లోకేష్ రాజ్యాంగము, ఇది చంద్రబాబు నాయుడు రాజ్యాంగం అన్నట్టుగా అంటే కేవలం వైసీపీ పార్టీని, ప్రతిపక్ష పార్టీని లేకుండా చేయాలి, భయభ్రాంతులకు గురి చేయాలన్నట్టుగా నడుస్తుంది. ఇది దురదృష్టమైనటువంటి సంఘటన. ఖచ్చితంగా ఈ రోజు నుంచి అయినా అంటే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అయినా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ అటువంటి వాడికి స్వస్తి చెప్పాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
రాజ్యాంగం రచించిన మన నవంబర్ 26 తారీఖు. ఎందుకంటే దాదాపుగా మన అంబేద్కర్ సాహెబ్ అంబేద్కర్ చాలా ప్రపంచ దేశాలు తిరిగి దాదాపుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ప్రపంచ దేశాలు తిరిగి రాజ్యాంగాన్ని ఏ దేశంలో ఎట్లుందనే విధంగా శోధించి శోధించి దాదాపుగా 398 మంది మేధావుల్ని మొత్తం మన ఇండియాలోని మేధావులంతా కలిపి చేసి దాన్ని శోధించి ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు మనకి 26 నవంబర్ 26 తారీఖు మనకి చేసి దాదాపుగా 75 సంవత్సరాలు అవుతుంది. అలాంటిది ఈరోజు 75 సంవత్సరాల నుంచి రాజ్యాంగాన్ని చూసి అంతా పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు మాత్రము మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం దానికి విరుద్ధంగా నడుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి వాళ్ళ రెడ్ బుక్ పాలన చేస్తున్నారు. రెడ్ బుక్ పాలన అంటే వాళ్ళకి ఎవరికి మాట వినలేదు. అధికారులు అయితేనేమి, ఆఫీసర్లు అయితేనేమి, ఎవరైనా కానీ ఎంత హింస సోపు పెడుతున్నారో మీరు చూస్తున్నాం. ఎందుకంటే మన ఈ సోషల్ మీడియా ఏదైనా తప్పని ఖచ్చితంగా ఇప్పుడు మీడియా కానీ ఉంది, మీడియా కానీ తప్పుని తప్పే అంటుంది. ఆ మీడియా మీద మీడియా ఇప్పుడు సోషల్ మీడియా అయినేమి, మీడియా అయినేమి అంతా ఒకటే. వాళ్ళు ఇంత రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు, ఇంత శోభ జనాలను అయితే చాలా హింస పెడుతున్నారు. వాళ్ళు చెప్పిన సూపర్ 6 సంక్షేమ పథకాలని డైవర్ట్ చేస్తూ ఏదో ఒకటి రోజుకోటి యాక్టివ్ చేస్తూ రోజుకొని అరెస్ట్ చేస్తూ ఏదంటే పరిపాలన అంతా వాళ్ళ పరిపాలన అంతా డైవర్ట్ కావాలనే విధంగా ఎవరు ప్రజలు దీని సంక్షేమ పథకాలు అడుగున అనే విధంగా నిన్న చూస్తున్నాము. వాలంటీర్లు వాళ్ళు ఏం చెప్పినారు, మేము అధికారంలోకి వస్తే 5,000 నుంచి 10,000 చేస్తాం, మీకు 5,000 చాలు, జీతాలు చాలు, 10,000 ఇస్తామని మీరే చూస్తున్నారు. ఎంత అన్నీ మరి రాష్ట్రం అంతా వాలంటీర్లు మాకు 10,000 కావాలనే విధంగా మీరు ఆ రోజు చెప్పినారు. మీకు ఓట్లేసి మీకు గెలిపించినా మేము జగన్మోహన్ రెడ్డి 5,000 ఇస్తుంటే అది కాదని నువ్వు 10,000 ఇస్తున్న దానికి మీకు తిరిగి ఇన్ని నెలలు తిరిగి ఓట్లు వేయించినామనే విధంగా ప్రజలు ఈరోజు శోభ అనిపిస్తున్నారు. వాళ్ళ పరిపాలన అంతా 6 ఏళ్ళ నుంచి హింస పరిపాలన తప్ప ఈ రాజ్యాంగానికి విరుద్ధంగా విరుద్ధంగా పరిపాలన చేస్తున్న విధంగా మేము దీన్ని మాత్రం ఎందుకంటే మన చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని చెప్తున్నాము, మీరు ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలకి ఏమో సేవ చేయాలా, ప్రజలకి ఏమో చెప్పించి చేయాలనే విధంగా మేము మీ వాళ్ళని కోరుకుంటామని చెప్తున్నాము.